హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, మన బావి దగ్గర మా మామ అప్పుడు ఏది పుట్టిన కానించి ఇప్పటి వరకు కూలి పని చేసుకుంటూ అదేవిధంగా తన ఉన్న భూమిలో వ్యవసాయం చేసుకుంటూ బతుకుతాడు. తను ఎలా కష్టపడ్డాడు, ఏ విధంగా కష్టపడ్డాడు, ఎలా పైకి వచ్చాడు, తన పిల్లల్ని ఎలా సాదుకున్నాడు అనేది తన మాటల రూపంలో మనం విందాం. తను చెప్తాడు. మామ, నీ పేరేం పేరు మామ?
నా పేరు యాది అయ్యా.
యాదేనా? ఓకే. ఇప్పుడు నీ వ్యవసాయం చేయబట్టి ఎన్ని ఏళ్ళు అవుతుంది మామ?
నేను చేయబట్టి బాగానే అరవై డెబ్బై ఏళ్ళు అవుతుంది.
డెబ్బై ఏళ్ళు అవుతుంది. ఇప్పుడు నీ వయసు ఎంత?
డెబ్బై ఏళ్ళు ఉంటుంది.
డెబ్బై ఏళ్ళా? డెబ్బై ఏళ్ళు. ఓకే. అంటే ఇప్పుడు నువ్వు ఎన్ని, రెండు ఎకరాలు పెట్టినావా, మూడు ఎకరాలు పెట్టినావా?
నేను ఇప్పుడు ఎకరం పెట్టుకున్నా.
ఎకరం పెట్టుకున్నావా? ఇప్పుడు ప్రతిసారి ఇప్పుడు వరాలు అనేది తీసుడు అంత నువ్వే చేస్తావా, కూలోళ్ళని పెట్టుకుంటావా?
అంతా నేనే అయ్యా, నేనే చేసుకుంటా.
అంత నువ్వే చేసుకుంటావా? ఓకే. అప్పుడు మరి మీరు ఎట్లా అంటే మీరు పని చేసి అంటే తినడానికి ఏ విధంగా చేసుకునేది ఎట్లా?
తినటానికి అప్పుడు బువ్వ కూడా దొరకలే మాకు. ఏమైనా గట్కా తినేది, ఈత ఊరు తారు కొట్టుకుని బతికేది, దాన్నే పూట కలుపుకునేది, దాంతో కలుపుకునేది.
దాంతోటే.
సద్దలు అవి తినేది. అప్పుడు ఈ బోలు కూడా లేవు మాకు. ఏమైనా మోటార్లు కొట్టినప్పుడు ఏమన్నా ఎకరానికి ఓ పుట్ట అంటే మా కష్టం ఉండే. ఇప్పుడు తీస్తున్నారు మందుల వల్ల, కానీ అప్పుడు లేవు.
అంటే అప్పటి పంట మంచిదంటావా, ఇప్పటి పంట మంచిదా?
అప్పటి పంట మంచిది అయ్యా. అప్పుడు పంట జవ ఉండేది మనిషికి.
అంటే అప్పుడు ఎట్లా పండించేది?
ఏ ఆకు అలం పెండ
ఆకు అల్లం పెండేసి చేసారు. ఇప్పుడు
పెండేసి ఇప్పుడు మసాలాలు వేస్తారు అయ్యా.
ఇప్పుడు మసాలాలు వేస్తారు. అంటే ఇప్పుడు మసాలాలు వేసిన తిండి అన్నం మంచిగా ఉందా? అప్పుడు మీరు ఇప్పుడు పెండ వేసి ఆకు అల్లాలు వేసి తిండి ప పండించిన పంట మంచిగా ఉందా?
అప్పటి పంట మంచిగా ఉండే, ఇప్పుడు వచ్చినా ఆకలి అవుతుంది. ఏం ఆధారం ఏముంటుంది కడుపులో. అప్పుడు ఒక్క గట్క తాగితే మళ్ళీ మధ్యాహ్నం దాకా తాగితే పొద్దుకి దాకా అదే దిండుగా ఉండేది కడుపు. ఇప్పుడు ఉంటలేదు.
ఓకే ఓకే. ఇప్పుడు నీ వయసు ఎంత? డెబ్బై సంవత్సరాలు అయినా ఇప్పుడు నువ్వు వ్యవసాయం చేస్తావు.
డెబ్బై సంవత్సరాలు ఉంటాయ్యా. ఏమైనా నా పిల్లలు చదువుకుంటే ఇదే వ్యవసాయం మీద నా పిల్లలు చదువుకుంటూ ఉంటున్నాయి, కష్టం చేసి.
ఎంతమంది మా పిల్లలు?
నాకు ఒక కొడుకు ఇద్దరు బిడ్డలు అయ్యా.
పెళ్ళిళ్ళు అయినాయా?
ఆ పెళ్ళిళ్ళు అయినాయి, అందరి అయినాయి.
అందరి పెళ్ళిళ్ళు అయినాయిగా. అంటే నువ్వు ఇప్పుడు వ్యవసాయం చేసి కష్టపడి పెళ్ళిళ్ళు చేసినావు.
కష్టపడుకుంటేనే వాళ్ళ పెళ్ళిళ్ళు చేసిన.
ఓకే. ఇప్పుడు నీ ఎట్లా ఇప్పుడు ఈ ఆ మాడి ఈ మాడా, అక్కడున్న నారుమడి ఈ మాడి ఈ మాడి ఇక్కడ కింది మాడా?
ఈ మళ్ళీ అవి కింది మళ్ళీ.
ఓకే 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 మావా. ఇక్కడ చూడండి, ప్రతి ఒక్కరూ మనము ఆర్గానిక్ పద్ధతిలో వ్యవసాయం చేయాలి. వెనకట ఆకు అలా వేసి ఏ విధంగా పంట పండించి వాళ్ళు తిని ఇప్పటి వరకు డెబ్బై ఐదు ఏళ్ళు ఎనభై ఏళ్ళు అయినా కానీ పారబట్టుకొని వరాలు తీసి ఇప్పుడు కూడా వ్యవసాయం చేస్తారు. అంటే దాని వాళ్ళు ఎంత గట్టిగా ఉన్నారో మనం కూడా ఇప్పుడు ఆర్గానిక్ పద్ధతిలో మనం అట్లా వ్యవసాయం చేసుకుంటూ మనం కూడా తిని మన ఉన్న జనరేషన్ కూడా మనకు ఈ విధంగా చేసుకుంటే వ్యవసాయం చేసుకుంటే మన పిల్లల భవిష్యత్తు కూడా మనం ఆరోగ్యంగా ఉంటుంది అనేది చెప్తుండే మామ. మనం కూడా అదే పద్ధతిలో చేయాలి. ఎలా కష్టపడ్డాడు, ఏ విధంగా కష్టపడ్డాడు అని తన మాటల రూపంలో విన్నాం కదా. అదేవిధంగా మీరు ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఇంకోటి ఏంటంటే ఫైనల్గా చెప్పేది, మనం రైతును అనేటోళ్ళు ప్రతి ఒక్కరూ గౌరవించాలి. ఎందుకనంటే మనం అన్నం పెట్టే రైతును మనం గౌరవించినప్పుడే మన దేశం అనేది బాగుపడుతుంది, మనం కూడా బాగుపడతాం. ముందు భవిష్యత్తులో మనం ముందుకెళ్తాం. మన ముందు తరాలకు కూడా మనకు అందరికీ చేతోడు ఇచ్చిన వాళ్ళం, ముందు నడిచిన వాళ్ళం మనం అవుతాం. కాబట్టి ప్రతి ఒక్కరూ రైతును అనేటోళ్ళు గౌరవించాలి. Okay, thank you.